Hello madam.
Hi.
మీ నాన్న ఏం చేస్తారు?
మా నాన్న రైతు.
నువ్వు రైతు బిడ్డవా?
ఎస్.
ఓ మమ్మీ?
మమ్మీ కూడా రైతు. చేను పనే చేస్తుంది.
అవునా? వ్యవసాయం పని చేస్తుందా?
కానీ ఇద్దరు లేరు.
ఎటు పోయిండ్రు? అయ్యా, మమ్మీ డాడీ లేరా? ఆహా. ఎన్ని ఇయర్స్ అయింది ఇప్పుడు?
నాన్న చచ్చిపోయి 18 ఏళ్ళు అవుతుంది.
అమ్మ?
అమ్మ చచ్చిపోయి 10 ఇయర్స్ అవుతుంది.
10 ఇయర్స్ అయింది. మీ పిల్లలు చూసిండ్రా?
చూసిండు. మా చిన్న బాబు కూడా చూసిండు మా అమ్మని, కానీ నాన్నని చూడలేడు.
అవునా?
మా పెద్ద బాబు పాప చూసింది, చిన్న బాబు అయితే చూడలేదు, లేడు.
ఆహా. మీరు ఎంతమంది అక్క చెల్లెలు అన్నదమ్ములు?
నేను ఒక్కదాన్నే, ఇద్దరు అన్నలు.
ఆహా. వాళ్ళు వ్యవసాయమేనా?
వ్యవసాయం.
ఆహా.
కానీ నాకు కూడా అక్క చెల్లెని లేరు ఎవ్వరు, నేను ఒక్కదాన్నే కదా.
ఓ అవునా? నువ్వు బాగా గారాబంగా పెరిగినవే ఏంది మీ ఇంట్లో?
నేను ఒక్కదాన్నే కదా, బాగా చూసుకున్నారు.
అవునా?
పిచ్చి ప్రేమ మా అమ్మ నాన్నకి నేనంటే.
అందుకే మిస్ అయినావు, చాలా మిస్ అయినావు కదా.
చాలా.
అవును,
దేవుడు తీసుకుపోయిండు, ఏం చేద్దాం.
ఉంటే బాగుండు కదా, వెళ్తుంటివి ఇప్పుడు. ఎక్కడ ఊరు మీ అమ్మోళ్ళది?
చేవెళ్ళ దగ్గర సింగప్పగూడెం.